ఏ ఎవర్రా అది? నా చెట్టు కిందనే ఆడతారా? మీకు ఎంత ధైర్యం?
పిల్లికి బిచ్చం పెట్టని పాపయ్య వచ్చేసాడు. అంటే
అమ్మాయి పిల్లలు దొరకట్లేదే.
Next day.
చెట్టు ఎంత బాగుంది, చల్లగా.
ఏ ఎవర్రా అది? లేకు లేకు.
అయ్యా క్షమించండి, ఇందాకేమన్నారో ఇంకోసారి చెప్తారా?
పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని ఇంకేం చెప్తావురా?
ఇది పరాయి వాళ్ళ చెట్టు ఏంటి? ఈ చెట్టు ఊరందరిది కదా.
ఇది మీ తాత జాగిర్ అనుకుంటున్నావా? ఇది మా తాత పెట్టిండు, అయితే నా చెట్టే కదా. నా చెట్టు నీడలో నువ్వెందుకు కూర్చుంటున్నావు?
నీ చెట్టు ఏంటిది?
ఒకసారి చెప్తే అర్థం కదా, ఇది మా తాత పెట్టిన చెట్టు.
ఈ చెట్టు నీడ నాకు అమ్ముతారా?
అమ్ముతా అమ్ముతా.
ఎంత అమ్ముతారు?
1000 రూపాయలు.
1000 రూపాయల?
మరి నా చెట్టుకు నీడ పడడానికి లైన్లు కట్టారు.
సరే.
క్యూ. సరే, ఈ చెట్టు నీడ నీదే.
చెట్టు ఏంటి? ఇక్కడ నీడ పడ్డది.
ఏ ఏంటి నువ్వు నా
అరుగు.
నా అరుగు పైన కూర్చున్నా?
అరుగు.
లేకు.
నేను చెట్టు నీడ కొన్నగా చెట్టు నీడ ఆ కట్ట మీద పడ్డానికి కూర్చున్నాను.
అయ్యో.
అయ్యో, ఏం చేస్తా?
Next day.
అమ్మయ్య, చెట్టు నీడ ఇక్కడ పడ్డది.
ఏ ఏంటి నా టమాటాలు ఎందుకు వస్తున్నావు?
నేను చెట్టు నీడ కొన్నగా ఇక్కడ పడ్డదానికే టమాటాలు తెంపుతున్నాను. ఇక్కడ
ఏయ్, ఇంట్లోకి ఎందుకు వచ్చావు?
చెట్టు నీడ నేను కొన్నా కదా, అందుకే ఇంటి మీద పడ్డా.
అవసరం లేదు, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని నా నీడ నాకు ఇచ్చేసేయ్.
ఈ చెట్టు నీడ కొన్నగా నాకు అమ్మే బుద్ధి అయితలేదు.
ఊరి పెద్ద దగ్గరికి వెళ్దాం పద. నమస్కారం అయ్యా.
శివయ్య అనే పక్క ఊరి అబ్బాయి నా చెట్టు దగ్గరకు వచ్చి నా చెట్టు నీడలో కూర్చున్నాడు. ఎందుకు నా చెట్టు నీడలో కూర్చున్నావు అని చెప్పాను. నీ అయ్య జాగి, మీ తాత జాగిరా అని చెప్పానయ్యా. చెప్తే నాకు ఈ నీడని ఇచ్చేసే, ఇది ఊరందరిది కదా, నాకు ఈ నీడని ఇచ్చేసే అంటే నాకు పైసలు కావాలి అని పైసలు తీసుకున్నానయ్యా. ఇప్పుడు నా ఇంట్లోకి వచ్చింది. నా ఇంట్లోకి వస్తే నీడ నా ఇంట్లోకి వస్తే నా ఇంట్లోకి వచ్చాడయ్యా. నిన్ననేమో నా పెరట్లోకి వచ్చింది, మొన్ననేమో కట్ట పైకి వచ్చిందయ్యా.
పిల్లలు,
మీరు పోయి అతను శివయ్యని తోలుకొని రాపోండి.
నమస్కారం సర్పంచ్ గారు.
నమస్కారం.
నేను ఒకరోజు అలసట పోయి చెట్టు నీడలో కూర్చుంటే, ఏ ఎవర్రా ఈ చెట్టు నీడ ఎవరు పెట్టారు, మా తాత పెట్టాడని బెదిరించాడు. అందుకే నేను ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెట్టు నీడ కొన్నా.
ఇద్దరిది విన్నాకలా ఈ చెట్టు శివయ్యదే, శివయ్యదే అనిపించింది.
నాకు ఎవ్వరు హెల్ప్ చేస్తారు?
Thank you ఊరు పెద్దవారు.
ఇప్పుడు నేనేమి చేయలేకపోతున్నాను.
సారీ పాపయ్య, నేను నీకు బుద్ధి చెప్పడానికే ఇలా చేశాను.
అయితే నీ డబ్బులు నువ్వు తీసుకో.
చెట్టు నీదే, ఈ నీడ నీదే.
తీసుకో అయితే నీ డబ్బులు.
ఇప్పుడు మేము
తీసుకోండి. నేను అందరితో మంచిగుంటేనే నేను అందరిపైన కసుబుసుమన్నందుకు అందరూ నాతో సరిగ్గా ప్రవర్తించలేదు. అందుకే నేను బాగా ఉన్నందుకు ఇప్పుడు చాలా నేను బాగా ప్రవర్తించాలనుకుంటున్నాను, అందరితో బాగా ఉండాలనుకుంటున్నాను. నీడ ఖరీదు పాఠంలో నేను పిసినారి పాపయ్యని.
నేను శివయ్యని.
నేను ఊరి పెద్దని.
మేము పెద్ద చెట్లు. Very good, claps.